మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కవలకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ పిలుపునిచ్చారు. Darsi నియోజకవర్గం మండల కేంద్రమైన దొనకొండలో ప్రసాద్ మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే దిశగా ప్రయత్నాలు చేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి 170 నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి తరపున మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ప్రచారం చేసే నిమిత్తం ఈరోజు Darsi నియోజకవర్గంలోని దొనకొండ మండలానికి వచ్చిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే దళిత సమాజం ఉందో ఈ రాష్ట్రంలో దళితులు జరుగుతున్న అన్యాయాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల నష్టపోయినటువంటి వర్గాలను కూడగట్టుకొని ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని గద్దె దింపే దిశగా మా ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వచ్చాము. మండలంలో ఉన్నటువంటి అత్యధిక శాతంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఓటర్లందరూ కూడా ఆలోచించి ఆయా వర్గాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలను చూసుకొని ఏదైతే గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో పొందినటువంటి ఉపాధులు కానీ, అభివృద్ధిని కానీ, సంక్షేమాన్ని కానీ దృష్టిలో పెట్టుకొని ఈ 5 ఏళ్ల పాలనలో జరిగినటువంటి అన్యాయాన్ని కూడా బేరీజు వేసుకొని అభివృద్ధి, సంక్షేమము సమపాలనలో ఉండేలాగన జరిగేటటువంటి ప్రభుత్వాన్ని మనము స్వాగతించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమని ఎన్డీఏ కూటమైనటువంటి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న గొట్టిపాటి లక్ష్మి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే దిశగా దళితులంతా కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ సప్లాన్ నిధులు దారి మళ్లించారు. లిడ్ క్యాప్ సంస్థ ద్వారా వచ్చినటువంటి 12,000 కోట్ల రూపాయలను నిధులను దారి మళ్లించారు. టోటల్గా ఈ రాష్ట్రంలో అన్యాయమైన జరిగిందయ్యా ఎవరికైనా అంటే అది ఒక దళితులకేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దళితులకు మేనమామనంటూనే కంసమామగా తయారైన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అందుకని ఎవరైతే దళితులను అన్యాయం చేస్తున్నారో ఆ దళితులందరూ కూడా ఏకమై జగన్ ఇంటికి పంపించే బాధ్యత దళితులంతా తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ సోమేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ముండ్లమూరు.